హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. ఎలా ఉన్నారు? నా వీడియోలు చూస్తున్నారు అనుకుంటాను నేను. చూసి ఆనందించి సబ్స్క్రైబ్ కూడా చెయ్యాలి. మీరు చేస్తే అలాగా నాకు ఇంకా యాక్టివ్నెస్ వస్తుంది. ఇంకా ఇంకా మీకు కొత్త కొత్త వంటలు చూపిస్తాను చేసి. ఈరోజు నేను ప్రాన్స్ టమాటా కర్రీ చెయ్యాలనుకుంటాను. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు చూపిస్తాను. ఇవేమో ప్రాన్స్, అంటే తెలుగులో రొయ్యలు అంటారు. ఇవి నేను బాగా కడిగి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి కలిపి ఈ విధంగా పెట్టాను. ఈ కర్రీ ఇప్పుడు చేసి చూపిస్తాను. ఇది చాలా బాగుంటుంది కర్రీ. బాగుండడమే కాకుండా ఇందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయి. దీనివల్ల ఏమవుద్దంటే మనకి శరీరానికి బ బలం ఇస్తుంది, నరాలు కూడా గట్టిగా ఉండడానికి కూడా పనిచేస్తాయి. ఇందులో ఏ విటమిన్ ఉంటుంది, కళ్ళు బాగా కనిపిస్తాయి. అంతేకాకుండా బి ట్వెల్వ్ విటమిన్ ఉంటుంది. దీనివల్ల ఏమవుద్దంటే రోగనిరోధక శక్తి, జింకు ఉంటుంది ఇందులో. దానివల్ల ఏముంటుంది, మనకి రోగనిరోధక శక్తి ఉంటుంది. ఎంత జ్వరం వచ్చినా ఎప్పుడైనా సరే మనం తట్టుకోగలిగే కెపాసిటీ మనకు ఉంటుంది. కాబట్టి దీనివలన చాలా ఉపయోగాలు. ఇంకా ఇంకా నేను వంట చేస్తూ మీకు చెప్తాను. ఇప్పుడు రండి చూపిస్తాను ఏమేం కావాలి ఇందుకు అన్నమాట. బాగా కడిగి ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి ఉంచాను. ఒక గంట అయిపోయింది ఇలా పెట్టి. ఇది బాగా మ్యారినేట్ అయ్యాయి ఫ్రై ప్రాన్స్. ఇప్పుడు దీనికి కావాల్సిన అన్ని ఏంటంటే కొంచెం కొత్తిమీర తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను, ఉల్లిపాయలు కప్పు నిండా తీసుకున్నాను, కప్పు నిండా టమాటా ముక్కలు తీసుకున్నాను, కొంచెం ఆవాలు, ఒక ఎండు మిరపకాయ, అల్లం వెల్లుల్లి, జీలకర్ర. ఇప్పుడేమో నేను ఇది పౌడర్ మసాలా పొడి ముందే రెడీ చేసి పెట్టుకున్నాను, ఒక రెండు స్పూన్లు. ఇదేంటంటే సాల్ట్ ఏమో కొంచెం తీసుకున్నాను, ఆల్రెడీ ఇందులో నేను కలిపి పెట్టాను. ఒకవేళ రుచికి సరగపోతే మళ్ళీ మనం కొంచెం వేసి కలుపుకోవాలి. ఇదేమో మసాలా పొడి. ఇందులో ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ముందే వేపుకొని పొడి చేసి పెట్టుకున్నాను. ధనియాలు ఉన్నాయి ఇందులో, దాల్చిన చెక్క, యాలుకలు, లవంగాలు ఇందులో అన్నీ ఉన్నాయన్నమాట. నువ్వులు, తర్వాత వేరుశనగ పప్పు, ఇవన్నీ కలిపి ఏపి పొడి చేశాను. ఇది ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు నేను ఎలా చేయాలనేది ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకున్నాను, పెనం పెట్టాను. ఇందులో ఇది కొద్దిగా వేడవ్వాలి. ఇది కొంచెం వేడయింది, కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఒక ఐదు స్పూన్లు నూనె వేసుకున్నాను. నూనె కొంచెం బాగా కాగాలి.
నూనె కొంచెం కాగిన తర్వాత మనం ఏం చేయాలంటే ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా చిటపట అనే వరకు మనం వేచి ఉండాలి. లేదంటే ఆవాలు తినేటప్పుడు నోటికి తగిలాయంటే చిరుచేదుగా అనిపిస్తాయి. అందుకని ఆవాలు ఏగాలి బాగా. ఆవాలు చిటపట అన్నాయి. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నా. తర్వాత జీలకర్ర కూడా ఏగింది. ఇప్పుడు ఒక ఎండుమిరపకాయ, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు. కరివేపాకు కూడా ఏగింది. ఇప్పుడు తరిగిన ఉల్లిపాయలన్నీ వేసేస్తున్నా. ఇవి కొంచెం ఏగాలి. ఇంకా ఏగలేదు, ఏగుతున్నాయి. ఇవి ఏపుతున్నాను. ఈ ప్రాన్స్లో బి ట్వెల్వ్ విటమిన్ ఉంటుంది. దానివల్ల ఏమవుద్దంటే రెసిస్టెన్స్ పవర్ పెరుగుద్ది మనకి, రోగ నిరోధక శక్తి అనమాట. ఏ విటమిన్ ఉండడం వల్ల మన కళ్ళు కూడా బాగా కనబడతాయి. సో ఆల్ ఆల్మోస్ట్ మనం చూసామంటే ఇందులో ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి బాడీకి కావాల్సినవి అన్నీ ఈ ప్రాన్స్ వల్ల దొరుకుతాయి. ప్రాన్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే ఆయిల్ శరీరానికి ఎంత కావాలో అది ఈ దీనివల్ల లభిస్తాయి. దానివల్ల గుండె బలంగా ఉంటుంది, మనకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా అవుతుంది. ఈ ప్రాన్స్లో కాల్షియం, ఫాస్ఫరస్ కూడా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకి ఎముకలు, పళ్ళు కూడా గట్టిగా ఉంటాయి. ఉల్లిపాయలు బాగా ఏగాయి. ఇప్పుడేమో మనం ఈ ప్రాన్స్ అన్నీ వేసేసుకోవాలి ఇందులో. ఈ ప్రాన్స్లో నాన్ వెజ్ వాటర్ ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ ఎగరాల, ఎగరకపోతే నాన్ వెజ్ స్మెల్ వస్తుంది. అందుకని ఇవి ఎగిరే వరకు ఇలా ఏగనివ్వాలి. ఈ ఏగే లోపల మీకు మళ్ళీ ఇంకొంచెం ఇవి కొంచెం నీసు వాసన పోయే వరకు దీన్ని అలాగా ఏపాలి పొయ్యి మీద. ఈ ఏగే లోపల మీకు నేను ఇంకొకటి కూడా విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే కేవలం తినడం, వినోదం, విహారమే కాదు, మన జీవిత రథం అంటే మనం ఎలా పయనిస్తున్నాం అనేది అది కూడా మనం తెలుసుకోవాలి.
ఈ రొయ్యలు ఏగుతూ ఉన్నాయి. నేను చెప్పేది ఏంటంటే, జీవిత రథం అని అంటే మనము తిండి కానీ ఖర్చులు కానీ ఆదాయం కానీ అన్నీ బ్యాలెన్స్గా చేసుకోవాలి ఎప్పుడు. ఎందుకంటే ఈరోజు మనకు ఒక ముప్పై వేలు వచ్చిందంటే, ఆహా ఈరోజు ముప్పై వేలు వచ్చింది బాగా ఖర్చు పెట్టేసుకుందాము, రేపు యాభై వేలు వస్తాయి, ఎల్లుండి లక్ష వస్తుంది అనుకొని ఉండకూడదు ఎప్పుడు. మనకి ఈరోజు ముప్పై వేలు వచ్చిందంటే ఆ ముప్పై వేల్లో ఒక పదిహేను వేలు మనం ఖర్చు పెట్టుకొని తినాలా, తిరగాల, వినోదంగా ఉండాలి. ఒక పదిహేను వేలు సేవింగ్స్లో కానీ మ్యూచువల్స్లో కానీ దేంట్లో పెట్టి సేవ్ చేయాలి. ఎందుకంటే అవి మనకి సేఫ్ కోసం, ఫ్యూచర్ సేఫ్ కోసం. ఎప్పుడైనా మనకి ఉద్యోగం లేకపోయినా, మన చేతిలో డబ్బులు రాకపోయినా అది మనం వాడుకోవచ్చు. విటమిన్ ఉండడం వల్ల కళ్ళు బాగా కనిపిస్తాయి. కే విటమిన్ ఉండడం వలన ఎముకలకి కూడా చాలా బలంగా ఉంటుంది. దీంట్లో కూడా విటమిన్స్ ఉన్నాయని మనం తెలుసుకోవాలి. టమాటా అంటే ఏదో మనం కూర వండినప్పుడు సైడ్గా మనం వేస్తే టేస్ట్ వస్తుంది అనుకుంటాం, కానీ టమాటాలో కూడా చాలా పోషకాలు ఉన్నాయి. ఇవి కూడా మనం తెలుసుకుందాము. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఈ టమాటాలు కూడా కొంచెం ఏగాలి. నమ్మకం చూపించు. ఇవి టమాటాలు వేసాను, ఇవి కూడా ఏగుతున్నాయి. యాక్చువల్గా మనం టమాటాలు ఏమనుకుంటామంటే కూరల్లో సైడ్గా వేసుకుంటే టేస్ట్ వస్తుంది అనుకుంటాం, కానీ అది కాదు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉన్నాయి. అంటే మన కడుపులో ఎక్కువ కారం అది ఏమైనా తిన్నా కూడా ఇది మనకి హాని కలగకుండా కూడా సహాయకారిగా కూడా పనిచేస్తుంది ఈ టమాటా. ఇప్పుడు టమాటా ఏగిపోయింది. నేను ఇందులో కొంచెం వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలపాలి. ఇవి కొంచెం మనము మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికే వరకు, ఉడుకుతుంది అనేది మనం చెప్పలేము ఎంత టైం పడుద్దో. మనం ముక్క నొక్కి చూసుకోవాలి. ముక్క ఉడికింది అనుకుంటే అప్పుడు మిగతా పని చేయాలి. మనం వెల్లుల్లి తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇవి చిన్న దాంట్లో వేసుకొని రోల్లో దీన్ని బాగా దంచుకోవాలి. తర్వాత నేను ఎప్పుడు వేస్తానో మీకు చూపిస్తాను. దంచి పెట్టుకుంటున్నా ప్రస్తుతానికి. కూర ఉడుకుతుంది. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. బాగానే ఉడుకుతుంది కూర. ఇప్పుడు ఏం చేయాలంటే, నేను దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట ఇది. ఇప్పుడు ఇది ఇందులో వేసేయాలి. ఈ అల్లం వెల్లుల్లి వల్ల మంచి వాసన సువాసన వస్తుంది అనమాట. ఇది కూడా బాగా కలపాలి. మళ్ళీ మూత పెడతాను. మళ్ళీ బాగా ఉడకాలి. మళ్ళీ చూపిస్తాను. టమాటా prawns curry ఉడికిపోయినట్టుంది, చూద్దాం ఒకసారి.
మంచి కలర్ వచ్చింది కూర, చక్కగా ఉడికిపోయింది రొయ్యలు కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాము, తర్వాత బౌల్లోకి తీసుకుందాం. చాలా వరకు ఉడికిపోయినట్టుంది. ఇప్పుడు మళ్ళీ చూస్తాను. నాకైతే ఉప్పు తగ్గినట్టు అనిపించింది, చూశాను. ఇప్పుడు ఏంటంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, ఎందుకంటే కలర్ కనబడడం లేదు. కొంచెం పసుపు, కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. బాగా కలపాలి. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో ఒక రెండు స్పూన్లు మసాలా పొడి వేయాలి. ఇందాక నేను చెప్పాను కదా, ఈ మసాలా పొడి ఏంటంటే నువ్వులు, పల్లీలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసి పొడి కొట్టాను. ఇది ఒక రెండు చెంచాలు వేసుకోవాలి. ఇంకొద్దిగా కూడా వేసుకోవచ్చు టేస్ట్ కోసం. మీకు ఘాటు ఎక్కువ కావాలనంటే ఇంకొక స్పూన్ కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ దీన్ని మూత పెట్టి ఉంచుతాను. ఫైనల్గా ఉడికిందో లేదో తర్వాత చూద్దాము. తయారైన ప్రాన్స్ కర్రీని బౌల్లోకి తీసుకున్నాను. ఇదిగో ఈ విధంగా గ్రేవీతో చాలా చక్కగా వచ్చింది. ఇప్పుడు దీని మీద కొత్తిమీర గార్నిష్ చేసుకుందాము. ఈ ప్రాన్స్లో, ప్రాన్స్ కర్రీలో
तो फोन करने के लिए कि कल रात तुमने मुझे
ప్రాన్స్ కర్రీలో కొత్తిమీర గార్నిష్ చేసుకొని కొత్తిమీరతో తింటే చాలా బాగుంటుంది. అంతే, ఎమ్మి ఎమ్మిగా ఉండే ప్రాన్స్ కర్రీ తయారైంది. ఎంతో హ్యాపీగా చక్కగా అందరూ ఆనందంగా తిందాం. దీని పక్కన ఉల్లిపాయలు, నిమ్మకాయ ఇవి కూడా పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో హ్యాపీగా అందరం కలిసి తిందాం. నందిలా ఎమ్మి ఎమ్మిగా ప్రాన్స్ కర్రీ మనందరం కూర్చొని కలిసి తిందాం. ఈ ఉల్లిపాయలు నిమ్మకాయతో తింటే సూపర్గా ఉంటుంది. Okay, prawns tomato curry ready అయింది. కొత్తిమీర గార్నిష్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఎంతో ఎంజాయ్ చేస్తూ మనందరం తిందాం రండి. దీని పక్కన ఉల్లిపాయలు, నిమ్మకాయ ఈ విధంగా కట్ చేసుకొని తింటే చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. మీరు కూడా రండి, అందరం కలిసి కూర్చొని ప్రాన్స్ కర్రీ తిందాం.